నెల్లూరు నగరం పదహారవ డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి పాల్గొన్నారు. ముందుగా ఆమెకి డివిజన్లోని నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రమాదేవి డివిజన్లోని Swamidas school back side, Balaji Nagar తదితర ప్రాంతాల్లో పర్యటించారు. ఇంటింటికెళ్లి రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుకే ఓట్లు వేసి నారాయణను భారీ మెజారిటీ గెలిపించాలని ప్రజల్ని ఆమె అభ్యర్థించారు.
నెల్లూరు నగర వాస్తవ్యులందరికీ నా శుభాకాంక్షలు. ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరీమణులందరికీ రంజాన్ కా చాంద్ ముబారక్. ఈ మాసము ప్రత్యేకించి ముస్లింలకి చాలా ముఖ్యమైన రోజులు. నేను రీసెంట్గా రంజాన్ మొదలయ్యేదానికి ఒక మూడు నాలుగు రోజుల ముందు ఒక రంజాన్కి సంబంధించి దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద కొంతమంది ముస్లిం మహిళలు అందరూ కలిసి ఒక ఇంట్లో వాళ్ళందరూ ఒక చోట గుమిగూడి వారి యొక్క ప్రొసీజర్ని వాళ్ళు చేసుకుంటున్న సమయంలో ఒక రకంగా చెప్పాలంటే నా అదృష్టం కొద్దీ నాకు ఆ విషయం వాళ్ళు నన్ను ఇన్వైట్ చేయటము, నేను అక్కడికి వెళ్ళటము జరిగింది. దాదాపు ఒక వంద మంది మహిళలు అక్కడ సమావేశమై ఉన్నారు. వాళ్ళు రంజాన్కి ముందు ఎలా మనల్ని మనము సిద్ధపరచుకోవాలి, రంజాన్కి ముందు ఎలా సిద్ధపరచుకోవాలి అనే దాని మీద వాళ్ళు వాళ్ళల్లో ఉండే మత పెద్దలు ఎవరైతే, అందరూ లేడీసే, మత పెద్దలు అన్నా కూడాను వాళ్ళు బైబిల్లో సారీ వాళ్ళ ఖురాన్ని చదువుకుంటూ అందులో ఉండేదాన్ని సిద్ధపరచుకుంటూ ఉన్నారు. నేను కూడా మొదటిసారి అటువంటి సమావేశానికి వెళ్ళటము, సిద్ధపరచుకోవటము అంటే వారి ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఇంటిని శుద్ధపరచుకోవటం ఒక్కటే కాదు, మనం ఎలాగో ఒక పండగ అంటే ఇల్లంతా సామాను శుద్ధపరచుకోవటం, ఇంటిని శుద్ధపరచుకోవటం, సర్దుకోవటం ఇలాంటివన్నీ చేస్తుంటాము. కానీ ఆ రోజు నేను కొత్తగా విన్నది, కొత్తగా నేర్చుకున్నది ఏంటంటే వాళ్ళు ప్రత్యేకించి మహిళలకి ఏం చెప్తూ ఉన్నారంటే ఎలా మనల్ని మనము మన మనసును సిద్ధపరచుకోవాలి, మన మనసులో మలినాలు లేకుండా ఎలా మనల్ని మన మనసుని ఒక శుద్ధమైన మనసుగా ప్యూర్గా ఉండేటట్టుగా ఎలా సిద్ధపరచుకోవాలి రంజాన్ మాసము అంతటినీ గడపటానికి మనము మనం మంచిని తలుచుకోవాలి. మనం ఒకవేళ ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడాను దాన్ని మనము ప్రాయశ్చిత్తం అడిగి ప్రాయశ్చిత్తం అడిగి మన మనసుని ప్రశాంతంగా చేసుకొని రంజాన్ మాసం అంతాను ఆ విధమైన శుద్ధమైన మనసుతో ఉండాలి. ప్రతి ఒక్కరికి సహాయము చేసే గుణము మనము అలవర్చుకొని మనకున్న దాంట్లో పక్క వాళ్ళకు కూడా పెట్టి, ప్రత్యేకించి లేని వాళ్ళకు కూడా పెట్టి తర్వాత మనం తినేటట్టుగా ఉండే పద్ధతిని అలవరించుకోవాలి. మన దగ్గర ఉన్న నాలుగు రూపాయలు, రెండు రూపాయల్లో ఒక రూపాయి లేని వారికి ఇచ్చి మిగిలింది మనము ఉంచుకొని మనకి మనకి కావాల్సినవి కొనుక్కోవటం కానీ అలా చేసుకునే మనస్తత్వాన్ని అలవర్చుకోవాలి. ఈ విధంగా నేను ఆ రోజు కొత్తగా వాళ్ళ నుంచి మనసును ఎలా సిద్ధపరచుకోవాలి అనే దాని మీద వాళ్ళు ఆ సమావేశమయ్యి సమావేశాన్ని జరిపారు. ఆ నిజంగా నాది ఆ రోజు నేను చాలా నా అదృష్టంగా నేను భావించాను. చాలా మంచి సదుద్దేశం. ఇటువంటి సదుద్దేశంతో ప్రారంభమై జరుగుతూ ఉండి దాన్ని పాటిస్తూ ఉన్న ముస్లిం సోదరి సోదరీమణులందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు, ధన్యవాదాలు. Thank you. Nellore నగర వాస్తవ్యులందరికీ నా శుభాకాంక్షలు. ప్రత్యేకించి ముస్లిం సోదరి సోదరీమణులందరికీ రంజాన్ కా చాంద్ ముబారక్. ఈ మాసము ప్రత్యేకించి ముస్లింలకి చాలా ముఖ్యమైన రోజులు. నేను రీసెంట్గా రంజాన్ మొదలయ్యేదానికి ఒక మూడు నాలుగు రోజుల ముందు ఒక రంజాన్కి సంబంధించి దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే దాని మీద కొంతమంది ముస్లిం మహిళలు అందరూ కలిసి ఒక ఇంట్లో వాళ్ళందరూ ఒక చోట గుమిగూడి వారి యొక్క ప్రొసీజర్ని వాళ్ళు చేసుకుంటున్న సమయంలో ఒక రకంగా చెప్పాలంటే నా అదృష్టం కొద్దీ నాకు ఆ విషయం వాళ్ళు నన్ను ఇన్వైట్ చేయటము, నేను అక్కడికి వెళ్ళటము జరిగింది. దాదాపు ఒక వంద మంది మహిళలు అక్కడ సమావేశమై ఉన్నారు. వాళ్ళు రంజాన్కి ముందు ఎలా మనల్ని మనము సిద్ధపరచుకోవాలి, రంజాన్కి ముందు ఎలా సిద్ధపరచుకోవాలి అనే దాని మీద వాళ్ళు వాళ్ళల్లో ఉండే మత పెద్దలు ఎవరైతే అందరూ లేడీసే, మత పెద్దలు అన్నా కూడాను వాళ్ళు బైబిల్లో సారీ వాళ్ళ ఖురాన్ని చదువుకుంటూ అందులో ఉండేదాన్ని సిద్ధపరచుకుంటూ ఉన్నారు. నేను కూడా మొదటిసారి అటువంటి సమావేశానికి వెళ్ళటము, సిద్ధపరచుకోవటము అంటే వారి ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఇంటిని శుద్ధపరచుకోవటం ఒక్కటే కాదు, మనం ఎలాగో ఒక పండగ అంటే ఇల్లంతా సామాను శుద్ధపరచుకోవటం, ఇంటిని శుద్ధపరచుకోవటం, సర్దుకోవటం ఇలాంటివన్నీ చేస్తుంటాము. కానీ ఆ రోజు నేను కొత్తగా విన్నది, కొత్తగా నేర్చుకున్నది ఏంటంటే, వాళ్ళు ప్రత్యేకించి మహిళలకి ఏం చెప్తూ ఉన్నారంటే, ఎలా మనల్ని మనము మన మనసును సిద్ధపరచుకోవాలి, మన మనసులో మలినాలు లేకుండా ఎలా మనల్ని మన మనసుని ఒక శుద్ధమైన మనసుగా ప్యూర్గా ఉండేటట్టుగా ఎలా సిద్ధపరచుకోవాలి రంజాన్ మాసము అంతటినీ గడపటానికి. మనము మనం మంచిని తలుచుకోవాలి. మనం ఒకవేళ ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడాను దాన్ని మనము ప్రాయశ్చిత్తం అడిగి ప్రాయశ్చిత్తం అడిగి మన మనసుని ప్రశాంతంగా చేసుకొని రంజాన్ మాసం అంతాను ఆ విధమైన శుద్ధమైన మనసుతో ఉండాలి. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణము మనము అలవర్చుకొని మనకున్న దాంట్లో పక్క వాళ్ళకు కూడా పెట్టి, ప్రత్యేకించి లేని వాళ్ళకు కూడా పెట్టి తర్వాత మనం తినేటట్టుగా ఉండే పద్ధతిని అలవరించుకోవాలి. మన దగ్గర ఉన్న నాలుగు రూపాయలు, రెండు రూపాయల్లో ఒక రూపాయి లేని వారికి ఇచ్చి మిగిలింది మనము ఉంచుకొని మనకి మనకి కావాల్సినవి కొనుక్కోవటం కానీ అలా చేసుకునే మనస్తత్వాన్ని అలవర్చుకోవాలి. ఈ విధంగా నేను ఆ రోజు కొత్తగా వాళ్ళ నుంచి మనసును ఎలా సిద్ధపరచుకోవాలి అనే దాని మీద వాళ్ళు ఆ సమావేశమయ్యి సమావేశాన్ని జరిపారు. ఆ నిజంగా నాది ఆ రోజు నేను చాలా నా అదృష్టంగా నేను భావించాను. చాలా మంచి సదుద్దేశం. ఇటువంటి సదుద్దేశంతో ప్రారంభమై జరుగుతూ ఉండి దాన్ని పాటిస్తూ ఉన్న ముస్లిం సోదరి సోదరి మనందరికీ రంజాన్ మాస శుభాకాంక్షలు. ధన్యవాదాలు. Thank you.